15 ఆగస్టు వేడుకలు GTW boys 1 పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులారా, మరి మనకు 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి మనకు స్వాతంత్రం సిద్ధించింది. దాని అర్థం మనం చాలా రోజులుగా మనకు ఆ ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మనం నేర్చుకుంటున్నాం, వింటూనే ఉన్నాం. మరి బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి విడవడి మన యొక్క దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. అలాగే మన హక్కులు, చట్టాలు ఇవన్నీ కూడా రూపొందించబడి మనం భారత రాజ్యాంగం ద్వారా మనం ఈ అమలవుతుంది. ఈ భారత రాజ్యాంగానికి మళ్ళీ మూల పురుషులైనటువంటి అనేక మంది సభ్యుల్లో ఒకరు, ఏడుగురు సభ్యుల్లో ఒకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండడం చాలా సంతోషదాయకం. అందులో భాగంగానే మనం ఇవాళ అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లు అయితేనేమి, అలాగే ఇవన్నీ కూడా ఉన్నాయి. బడుగు బలహీన వర్గాలకు కావాల్సిన రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా. ముఖ్యంగా మరి మన ఆదివాసులు స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా ఇంకా మనకి చాలా సమస్యలన్నీ కూడా అపరిష్కృతంగా ఉంది. మరి మారుమూల ప్రాంతాల్లో మనం వెళ్ళినప్పుడు మంచినీరు కానీ, రోడ్లు కానీ సరైన సదుపాయాలు లేవు. దీని మూలాన మన ఆదివాసీ బిడ్డలు ఎవరైనా అనారోగ్యానికి గురైనప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి సరైన రోడ్డు లేక మార్గమధ్యంలోనే మరణించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే పురిటి నొప్పులతో బాధపడుతున్నటువంటి అనేక మంది స్త్రీలు మార్గమధ్యంలోనే మరణిస్తున్నారు, శిశువులు మరణిస్తున్నారు, అలానే మరి తల్లులు కూడా మరణిస్తున్నారు. దీని మూలన మన ఆదివాసీ జనాభా తగ్గుతూ వస్తుంది. ఇక్కడ స్వాతంత్రం సంపాదించిన తర్వాత ఆర్థికంగా కూడా ఎదగాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఎడ్యుకేషన్ అవసరం. ఈ చదువు అనేది మన గిరిజన ప్రాంతంలో, మన ఆదివాసీ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలు నెలకొల్పి మనకు విద్య అనేది అందించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి మేమందరం కూడా ఉపాధ్యాయులుగా నియమించబడి మీకు కావాల్సిన చదువుని మేము అందించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా విద్యార్థులారా, మరి ప్రభుత్వం నుంచి అనేక అనేక రాయితీలు మీకు వస్తుంది. చదువుకునేటువంటి విద్యార్థికి అమ్మఒడి, అలాగే రైతులకైతే రైతు నేస్తం, ఇతరితర అనేక అనేక రాయితీలు అందిస్తుంది ప్రభుత్వం.